వల్లి తండ్రిని కట్టేసి రామరాజు కుటుంబం ముందు నిలబెట్టిన భద్రావతి షాక్లో రామరాజు కుటుంబం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు ఇంట్లో నుంచి తప్పించుకొని వల్లి తండ్రి అయితే భద్రావతి గదిలోకి వెళ్తాడు. అప్పుడే ఇక గదిలోకి వెళ్ళి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడే భద్రావతి ఆ మాటలు విని అలా అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఈలోపు ఆనందరావు అయితే, రే ఇడ్లీగా, నువ్వు ఎంత పరిగెత్తావురా, అదే నువ్వు ఒలింపిక్స్లో పరిగెత్తుంటే నీకు గోల్డ్ మెడల్ వచ్చేదిరా, అయినా ఎలాగైనా సరే వాళ్ళ నుంచి తప్పించుకున్నాను, అమ్మయ్య వాళ్ళకి దొరకకుండా పారిపోయి వచ్చాను అని ఆనందరావు అయితే తనలో తానే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక భద్రావతి ఎవరు ఎవరది అని గట్టిగా అరుస్తుంది. భద్రావతిని చూసిన ఆనందరావు అయితే, బాబోయ్ ఇదేంటి, సింహం బోనులో నుంచి తప్పించుకొని పెద్ద పులి బోనులోకి వచ్చాను, ఇక నా పని అయిపోయినట్టే అని షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే లైట్ వేస్తుంది భద్రావతి. ఇక భద్రావతి లైట్ వేసి ఆనందరావుని చూసేస్తుంది. ఇక ఆనందరావు అయితే తప్పించుకోవడానికి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే, రే సేనాపతి బయటికి రండిరా అంటూ దొంగ దొంగ అని గట్టిగా అరుస్తుంది భద్రావతి. ఇంతలో ఇక రామరాజు కుటుంబం మొత్తం అసలు దొంగ ఎక్కడికి వెళ్ళాడా అని మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. అలా అందరూ వెతుకుతున్నా సరే ఎక్కడా కూడా దొంగ అయితే కనిపించడు. ఈలోగా భద్రావతి దగ్గర నుంచి తప్పించుకొస్తూ మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ ఆనందరావు కిందకైతే వస్తాడు. అప్పుడే ఇక విశ్వ అలాగే సేనాపతి ఇద్దరు కూడా ఆనందరావుని పట్టుకొని తన ముఖానికి ఉన్న ముసుగునైతే తీయడానికి ప్రయత్నిస్తారు. అలా కొంచెం సేపటికి ముఖానికి ఉన్న ముసుగుని తీసేస్తారు. అప్పుడే ఆనందరావు ముఖం అందరికీ కూడా కనపడుతుంది. అందరూ ఆనందరావుని చూసి షాక్ అయిపోతూ ఉంటే సేనాపతి, ఎవర్రా నువ్వు, ఇలా ఉన్నావేంటి, నిన్ను ఈ ఊళ్ళో ఎక్కడ చూడలేదే అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే భద్రావతి అయితే పరీక్షగా ఆనందరావుని చూస్తూ ఉంటుంది. నిన్నెక్కడో చూసినట్టు గుర్తొస్తుంది అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక సేనాపతి కూడా, అవును నిన్నెక్కడో చూసిన గుర్తే ఉంది, ఎవర్రా ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. ఇతను ఇతను నువ్వు రామరాజు అని అంటూ ఉంటే, చెప్పరా ఎవరు నువ్వు అని కొడతాడు సేనాపతి. నువ్వు రామరాజు వియ్యంకుడివి కదా? ఎస్, నువ్వు రామరాజు వియ్యంకుడివే, నువ్వు నాకు బాగా తెలుసు, చెప్పు నువ్వు రామరాజు వియ్యంకుడివే కదా అని అడుగుతూ ఉంటుంది భద్రావతి అయితే.
వల్లి తండ్రిని. అప్పుడే వల్లి తండ్రి చాలా టెన్షన్ పడిపోతూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో ఇక దొంగ దొరకలేదని చెప్పి అందరూ కూడా లోపలికి వెళ్తారు. అలా లోపలికి వెళ్ళిన తరువాత దొంగ తప్పించుకున్నాడు నాన్న అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక నర్మద వల్లి ముఖం వైపు చూస్తూ ఉంటుంది. వల్లి టెన్షన్ పడ్డం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అయితే దొంగ పారిపోతున్నప్పుడు తన దగ్గర కింద పడిపోయిన తాళాలు తీసుకొని తాళాలు గుత్తి అప్పుడే నర్మద రామరాజు ముందుకు వెళ్ళి అక్క అక్క బీరువా తాళాలు అని అంటూ చూపిస్తుంది. ఇక ఆ తాళాలు చూసి ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. వల్లి దగ్గర ఉండాల్సిన తాళాలు నీ దగ్గరికి ఎలా వచ్చాయమ్మా అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ దొంగ పారిపోయేటప్పుడు ఈ తాళాలు కింద పడిపోయాయి మావయ్య, అతని దగ్గర నుంచే పడిపోయాయి అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటక్క తాళాలు నీ దగ్గర కదా ఉండాల్సింది, మరి ఆ దొంగ చేతిలో నుంచి తాళాలు ఎందుకు పడిపోయాయి అని అడుగుతూ ఉంటుంది. వల్లిని నిలదీస్తూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే ఇక తడబడుతూ ఏమో ఈ తాళాలు అతని దగ్గరికి ఎలాగ వెళ్ళాయో నాకేటి తెలుసు అని వల్లి అయితే అంటూ ఉంటుంది. ఇక వల్లి మాటలు తడబడుతూ ఇదంతా చూసి అదేంటక్క ఈ తాళాలు నీ దగ్గరే ఉంటాయని అందరికీ తెలుసు, మరి నీ దగ్గరికి వచ్చి అసలు ఈ తాళాలు ఆ దొంగ ఎలా తీసుకున్నాడు అని అడుగుతూ ఉంటే ఆ దొంగ మా గదిలోకి వచ్చి ఆ తాళాలు తీసుకొని ఉంటాడు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే అదేంటి మీ గదికే వచ్చి తాళాలు తీసుకోవడం, ఇదేదో ఎవరో కావాలని ఇంట్లో ఎవరో బాగా తెలిసిన వాళ్ళే చేసుంటారని అనిపిస్తుంది మావయ్య. దొంగ ఇక్కడే ఎక్కడో తప్పకుండా ఉంటాడు, తప్పించుకోలేడు, ఇక్కడే ఎక్కడో నక్కి ఉంటాడు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయినా ఈ తాళాలు అతని దగ్గరికి అంత చాకచక్యంగా ఎలా వెళ్ళాయో అర్థం కావడం లేదే, అసలు ఆ దొంగ మీ గదిలోకి ఎలా వచ్చాడో అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అంటే నేనే ఇచ్చానంటావా ఏంటి అని వల్లి అంటూ ఉంటే ఈ తాళాలు ఇంటి బాధ్యత నీకే కదా మావయ్య గారు అప్పజెప్పారు, ఇంటిని దారిలో పెట్టడానికి చాలా రూల్సే పెట్టావు కదా, మరి తాళాలు జాగ్రత్తగా చేసుకోవాలని నీకు తెలియలేదా అని అడుగుతూ ఉంటుంది నర్మద అయితే. ఈ నర్మద ఒకతే ఏదో డిటెక్టివ్ లాగా నన్ను ప్రశ్నిస్తూనే ఉంటుంది అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది.
వల్లి అయితే. ఇంతలో ఇక సేనాపతి రివాల్వర్ తీసుకువచ్చి గురిపెడతాడు వల్లి తండ్రికి. ఇక గన్ను గురిపెట్టి, చెప్పరా నిజం చెప్పు, నువ్వు రామరాజు వియ్యంకుడివే కదా అని అడుగుతూ ఉంటే అవునవును, కాదు కాదు అని తడబడుతూ సమాధానం చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇంకా సేన వీడు ఇలా సమాధానం చెప్పడు, వీణ్ణి వీడి భార్య దగ్గరికి తీసుకువెళ్ళి నిజం కక్కిద్దాము అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు ఆనందరావు అయితే. రే చెప్తావా లేకపోతే నీ తలకాయ పుచ్చకాయ పేల్చినట్టు పేల్చేయమంటావా, చెప్పరా నువ్వు రామరాజు వియ్యంకుడివే కదా అని అంటూ సేనాపతి అయితే గన్నుతో బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందరావు అయితే రామరాజు వియ్యంకుణ్ణే అని నిజం ఒప్పుకుంటాడు ఆనందరావు.
నేను.
అప్పుడే ఇక ఆనందరావు నిజం ఒప్పుకున్న తర్వాత ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ, నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావురా, నువ్వు దొంగతనం చేయడానికి వచ్చావా అని అడుగుతూ ఉంటే, నేను దొంగని కాదు, నేను దొంగతనం చేయడానికి ఎందుకు వస్తాను, ఏదో పొరపాటున ఇక్కడికి వచ్చేసాను, మా అమ్మాయి ఇల్లు అనుకొని వచ్చాను అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే ఇంకా పక్కనే ఉన్న సేనాపతి తల్లి అయితే వాళ్ళ కూతురింటికి అనబోయి ఇక్కడికి వచ్చానని చెప్తున్నాడు కదా, అతన్ని ఇలా కట్టేసి గన్ను కురిపెట్టి అవమానపరచడం మంచిది కాదు అని అంటూ ఉంటుంది సేనాపతి తల్లి. అతనేమన్నా కొత్తగా వచ్చాడా, దారి తప్పి మన ఇంటికి రావడానికి? వాడు దొంగతనానికి వచ్చాడు. అర్ధరాత్రి దారి తప్పేదేంటమ్మా, నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా దొంగతనానికి వచ్చాడు, ఏదో స్కెచ్ వేసుకొని వచ్చాడు. ఇతన్ని పోలీసులకి పట్టించి రామరాజుని పోలీసులు స్టేషన్లో నిలబెడితే అప్పుడు రామరాజు పరువు పోయిందని, మర్యాద పోయిందని చచ్చిపోతాడు అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే సేనాపతి తల్లి, భద్ర అలాగా ఆలోచించడం చాలా తప్పు, నువ్వు ఆలోచించే తీరు కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే, ఏది కరెక్ట్ కాదమ్మా, నా చెల్లిని లేవదీసుకుపోయి పెళ్లి చేసుకున్నాడు, తరువాత నా మేనగోడల్ని వాడు కొడుకు తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని మన కుటుంబానికి తీరని ద్రోహం చేశారు. తన పెద్ద కొడుక్కి బాగా మంచి సంబంధం, కోటీశ్వర్ల సంబంధం వచ్చిందని రామరాజు విర్రవీగుతున్నాడు కదా, రామరాజు కూరలు పీకే సమయం వచ్చింది. సేన వీణ్ణి స్తంభానికి కట్టేశాయి, రేపు ఉదయం పోలీసులకి ఫోన్ చేసి ఆ రామరాజు ముందు వీడు దొంగ అని నిరూపించి ఆ రామరాజు పరువు మొత్తం తీసేద్దాము అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ఆనందరావు అయితే. ఇక షాక్ అయిపోతూ ఆనందరావు అయితే అలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక అప్పుడే ఇక నర్మదా వల్లి మీద అనుమానంతో అలా చూస్తూ ఉంటుంది. ఇక సాగర్ ధీరజ్ మొత్తం వెతికొచ్చి ఎక్కడా కూడా దొంగ కనిపించలేదని చెప్పడంతో ఊపిరి పీల్చుకుంటుంది వల్లి అయితే. ఇక వల్లి ఊపిరి పీల్చుకొని అమ్మయ్య నాన్న తప్పించుకున్నట్టున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఆ దొంగ ఎంతో దూరం వెళ్ళుండడు, ఇక్కడే ఎక్కడో ఖచ్చితంగా ఉంటాడు. అయినా ఇంటి పెత్తనము వల్లికి ఇచ్చినట్టు మన కుటుంబం మాత్రానికే తెలుసు. అలాంటిది వల్లి అక్క గదిలోకి డైరెక్ట్గా వచ్చి బీరువా తాళాలు తీశాడంటే ఎవరో బాగా తెలిసిన వాళ్ళే అయ్యుంటారు అని అంటూ ఉంటుంది నర్మద. అవునక్క, బాగా తెలిసిన వాళ్ళే అయ్యుంటారు, కావాలని ఇదంతా కూడా చేసుంటారు అని ప్రేమ అంటూ ఉంటుంది. వల్లి అక్క గదిలోకి వెళ్ళి అక్కడే తాళాలుంటాయని ఎలా తెలుసు, ఎప్పుడో నుంచి మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు అని అనగానే అప్పుడే ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వల్లి కూడా భయపడిపోతూ ఉంటుంది. ఇక దొంగ వెళ్ళిపోయాడు కదా, అందరం వెళ్ళి పడుకుందాము అని వల్లి అంటూ ఉంటే అప్పుడే ఇంకా నర్మద అయితే లేదు మావయ్య, మళ్ళీ ఆ దొంగ రావచ్చు, మీరు ఇక్కడ ఒంటరిగా కూర్చోకూడదు, ఆ దొంగ మళ్ళీ వచ్చి అటాక్ చెయ్యొచ్చు అని అంటూ ఉంటుంది. అయినా దొరికినోడు మళ్ళీ దొంగతనానికి వస్తాడని ఎలా అనుకుంటావు నర్మదా నువ్వు? రాడు, ఒక్కసారి తప్పించుకున్నవాడు మళ్ళీ దొంగతనానికి ఎలా వస్తాడనుకుంటున్నావు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. దొంగతనానికి రాడని నువ్వు గ్యారంటీ ఇవ్వగలవా అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక వల్లి ఏమీ మాట్లాడలేకపోతుంది. అవును నాన్న, ఎలాగో కాసేపట్లో తెల్లారిపోతుంది, మాకు కూడా నిద్రపోయింది, మీతో పాటు మేం కూడా ఇక్కడే కూర్చొని ఉంటాము అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే వీళ్ళు అందరూ కూర్చొని ఉంటారా అని టెన్షన్ పడుతూ అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుంది. నాన్న నువ్వు తప్పించుకుని వెళ్ళిపోయావా, లేకపోతే వీళ్ళందరూ నిన్ను పట్టేసుకుంటారు అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే వల్లి టెన్షన్ పడుతుంది చూసిన చందు అయితే ఏంటి వల్లి అటు ఇటు దిక్కులు చూస్తున్నావేంటి, టెన్షన్ పడుకో, ఆ దొంగ ఖచ్చితంగా దొరుకుతాడు, వాడు దొరికితే వాడి సంగతి తేల్చేస్తాను అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే నర్మద ఖచ్చితంగా ఇది వల్లి అక్క పని అయ్యుంటుంది, వల్లి అక్క ఏదో కుట్ర చేస్తుంది అని నర్మదకి అనుమానమైతే వస్తుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే చేతులు కట్టేసి ఇక రామరాజు ఇంటికి వల్లి తండ్రినైతే సేనాపతి రే రామరాజు బయటికి రారా అని గీత దాటి లోపలికి మరీ తీసుకొస్తారు ఇంట్లోకి. అప్పుడే ఇక వాళ్ళ నాన్నని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఏంటి పొద్దు పొద్దున్నే మా ఇంటి మీద పడ్డారు ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇదిగో ఈ దొంగ రాత్రి మా ఇంట్లోకి దొంగతనం చేయడానికి వచ్చాడు అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక వల్లి తండ్రిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అంటే రాత్రి దొంగతనానికి వచ్చింది వల్లి తండ్రినా అంటూ ప్రతి ఒక్కరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి మా ఈ వియ్యంకుణ్ణి ఇలా చేతులు కట్టేసి ఎందుకు ఇలా ఉంచారు, ఇలా దొంగలా నిలబెట్టారేంటి, మా వియ్యంకుణ్ణి ఇలా అవమానపరచడానికి మీకెంత ధైర్యం అని రామరాజు అంటూ ఉంటే, అర్ధరాత్రి మా ఇంటికి దొంగతనం చేయడానికి వచ్చిన వాణ్ణి కట్టేసి కొట్టకుండా కాఫీ టీలు ఇచ్చి మర్యాద చేయమంటావా అని అంటూ ఉంటుంది భద్రావతి. సమాజంలో పేరు ప్రతిష్టలు డబ్బు అంతా ఉన్నా అతన్ని మీరు ఎందుకు ఇలా కడుతున్నారు, ఇది మీకు మర్యాద కాదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా భద్రావతి అయితే పోలీసుల్ని పిలిపిస్తున్నాము, పోలీసులు వచ్చి నిజ నిజాలు అన్నీ కూడా బయట పెడతారు, అప్పుడు వీళ్ళ బాగోతం ఏంటో మొత్తం కూడా బయటికి వస్తుంది అని అంటూ ఉంటుంది భద్రావతి. పోలీసులు అనగానే ఒక్కసారి శ్రీవల్లి అలాగే ఆనందరావు ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి శ్రీవల్లి భాగ్యం ఆడుతున్న నాటకం బయటపడబోతుందా, వల్లి కోటీశ్వరరాలు కాదన్న నిజం రామరాజు కుటుంబం తెలుసుకోబోతుందా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.